Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. జపాన్లో ఉండే డే 3 వీడియో అండి ఇది, అంటే మూడో రోజు వీడియో అనమాట. నేనైతే ఇప్పుడు ఇండియా వచ్చేసానండి, ఇవాళే ఇండియా వచ్చేసాను అనమాట. ఇంకా అనుకుంటున్నారు చాలామంది జపాన్లోనే ఉన్నారు మేడం, బిజీగా ఉన్నారని ఫోన్స్ కూడా చేయట్లేదు. మన కస్టమర్లు అయితే మంచి అంటే మంచి వాళ్ళండి, ఎంత మంచి వాళ్ళు అంటే అంత మంచి వాళ్ళు అనమాట. మీ అందరికి అసలు ఎన్ని thanks చెప్పినా తక్కువే. అందరు హ్యాపీ జర్నీ అని పెట్టారు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, అక్కడ ఏమేమి ప్లేస్ చూస్తున్నారు, బాగా ఎంజాయ్ చేయండి, ఇలా చాలా చాలా మెసేజెస్ పెట్టారు. అందరికీ thank you so much అండి. నేనైతే వచ్చేసానండి, ఇప్పుడైతే మన ఊర్లోనే ఉన్నాను. పిడుగురాలు కూడా వచ్చేసాను హైదరాబాద్ నుంచి. ఫస్ట్ హైదరాబాద్ వచ్చామన్నమాట, హైదరాబాద్ నుంచి పిడుగురాలు కూడా వచ్చేసాను. ఇప్పుడైతే మన ఇంట్లోనే ఉన్నాను, హ్యాపీగా వర్క్కి వెళ్ళిపోయానండి, బ్యాక్ టు వర్క్ అనమాట. మీకు ఏదైనా ఆర్డర్స్ ఉన్నా, ఏమైనా పెండింగ్ పనులు ఉన్నా, మీకు ఏదైనా ఉన్నా సరే అండి, వెంటనే కాల్ చేసేయండి. నార్మల్ కాల్ కూడా కలుస్తుంది, ఇబ్బంది ఏం లేదనమాట. మేము వెంటనే కాల్ చేయండి, వాట్సాప్ చేసేసేయండి. ఎందుకంటే చాలా పెండింగ్స్ అయిపోయాయండి ఊరెళ్ళే ప్రాసెస్లో ఒకటి, ఊరెళ్ళిన 5 డేస్ వచ్చి ఆర్డర్స్ చాలా పెండింగ్ అయిపోయాయి నాకు. కస్టమర్ ఆర్డర్స్ అయినా, కోచ్ ఆర్డర్స్ కొన్ని ఉన్నాయి, కోచ్ చాలా పెండింగ్స్ ఉన్నాయి అనమాట. ఎవరైతే పెండింగ్స్ ఉన్నారో మీ అందరికీ తెలుసు కాబట్టి, నా వీడియోస్ మీరు ఫాలో అవుతారు కాబట్టి ఖచ్చితంగా చూడండి, త్వరగా కాల్ చేయండి. ఎందుకంటే నేను మిస్ అవ్వచ్చు, మీది మెసేజెస్ చాలామంది చేస్తారు కాబట్టి మీ మెసేజ్ కిందకి వెళ్ళిపోవచ్చు, కాల్ చేయండి, ఓకేనా. ఇది డే 3 అండి. డే 3 ఫస్ట్ లెగవగానే ఫస్ట్ అయితే రెడీ అయిపోయాం చక్క చక్క. అసలు వీళ్ళు ముందు రోజే మనకి షెడ్యూల్ ఇచ్చేస్తారండి. కంపెనీ వాళ్ళు ఏంటంటే ముందు రోజే చెప్పేస్తారనమాట, మీరు ఈ టైంకి రావాలి బ్రేక్ఫాస్ట్కి, బ్రేక్ఫాస్ట్ ఈ టైం నుంచి ఈ టైం దాకా ఉంటుంది, తర్వాత మనం బస్సు వెళ్ళాలి, ఈ ప్లేసెస్ మనం చూస్తాము, ఈ ప్లేస్ ఇంతసేపు ఉంటాము, ఇక్కడ లంచ్ ఉంటుంది, అలా మనకి ముందు రోజే టైం టేబుల్ అనేది వచ్చేసిద్ది అనమాట. అంటే ఏం పెడతారో చెప్పరు కానీ ఏ టైంకి టైమింగ్స్ మాత్రం ముందు రోజే షెడ్యూల్ వచ్చేసిద్దండి. షెడ్యూల్ ఫాలో అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే నలుగురితో వెళ్ళే పని కాబట్టి మనం షెడ్యూల్ ఫాలో అయ్యి వెళ్ళిపోవాలి. కానీ చాలా కేర్ తీసుకుంటారండి మనల్ని, బస్సులో అయినా చూపించే దగ్గరైనా. మనం ఓన్గా వెళ్ళినా అలా చూస్తామా, మనం ఓన్గా వెళ్ళినా అలా తింటామా లేదండి. మామూలుగా జపాన్లో అంటే నార్మల్ మన ఇండియన్ ఫుడ్ అయితే దొరకదు, చాలా కష్టం. కానీ ఇక్కడ మన హెర్బల్ లైఫ్ కంపెనీ వాళ్ళు మనకు అంతా ఇండియన్ ఫుడ్డే ప్రొవైడ్ చేశారండి. ఉప్మా, పూరి, దోశ ఒక్కటి పెట్టలేదు, ఇడ్లీ పెట్టలేదు, ఇంకా మిగతా సౌత్ ఇండియన్ టిఫిన్స్ అన్నీ పెట్టారండి. చట్నీ పెట్టారు, పల్లీ చట్నీ పెట్టారు, ఫ్రూట్స్, మళ్ళీ ఫ్రూట్స్ కూడా మనకి దొరికే ఉంటాయి చూడండి ఇండియన్ ఫ్రూట్స్, అవే పెట్టారనమాట. కార్న్ఫ్లెక్స్, పాలు, కాఫీ, చాలా అంటే మన ఇండియన్ సైడ్ మనం ఏమేమి తింటాం డైలీ బేసిస్లో అవన్నీ పెట్టారండి. ఎందుకు మనం ఇండియన్ ఫుడ్ని మిస్ అవ్వకుండా. మిగతా మా లీడర్స్ కూడా చెప్పింది ఏంటంటే, మేము ఫస్ట్లో వేరే వెకేషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్డే మేము తినేవాళ్ళం, మాకు ఇండియన్ ఫుడ్ దొరికేది కాదు, చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఫుడ్ కోసం. కానీ ఇప్పుడు మీరు చాలా లక్కీ, మీకు ప్రతి చోట ఇండియన్ ఫుడ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు కంపెనీ వాళ్ళు అని చెప్పేసి లాస్ట్ మాకు సెలబ్రేషన్ పార్టీ జరిగిందనమాట. పార్టీలో చరణ్జీత్ సింగ్ గారు చెప్పారనమాట, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అవునా, ఇంత మన కోసం ఆలోచించి, అంటే మనం ఆ ఫుడ్ అయితే తినలేమని చెప్పేసి ఈ ఫుడ్ మనకు మంచిగా పెడుతున్నారు అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు అండి గైడ్ ఉంటారు, మనతో పాటు ఒక గైడ్ ఉంటారు. ఆయన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ ప్లేసెస్ ఇంపార్టెన్స్ ఏంటి, మనం అసలు ఎక్కడికి వెళ్తున్నాం, దారి పొడుగుతున్నా కూడా కొన్ని కొన్ని ప్లేసెస్ కనిపిస్తాయి కదండి, ఆ ప్లేసెస్ ఇంపార్టెన్స్ ఏంటి అలా మొత్తం చెప్తాడండి వివరంగా కూర్చొని. బోర్ కొట్టదు, మనం బస్సులో కూర్చున్నా బోర్ కొట్టదు. చక్కగా ఏసీ బస్సు, సీట్స్ చాలా కన్వీనియంట్గా ఉన్నాయండి, చాలా బాగుందన్నమాట. ఫస్ట్ అయితే మూడో రోజు సఫారీకి తీసుకెళ్లారండి. ఎంత బాగుందో సఫారీ అంటే మనం అలా జంతువుల పక్క నుంచి వెళ్తూ ఉంటాం అనమాట. సింహాలు, పులులు అన్నీ, ఇంకా అసలు మనకి ఎన్ని జంతువులు ఉన్నాయి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. కంపెనీ వాళ్ళు మెయిన్ ఏంటంటే పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని వెకేషన్ ఇస్తారనమాట. ఎందుకంటే మనతో పాటు పిల్లలు వస్తారు, పిల్లలు ఎక్కువ ఎంజాయ్ చేసేలాగా చూసుకుంటారండి వెకేషన్లో. ఈ జూ పార్క్లో అయితేనేమి, మేము మన డిజ్నీ సీ వెళ్ళామండి. డిజ్నీ సీ మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఒకటే ఉంటుందంటండి డిజ్నీ సీ, దానికి తీసుకెళ్లారనమాట. అసలు వేరే లెవెల్ ఇంకా అది ఎక్స్పీరియన్స్ అయితే. అన్నీ నేను వీడియోస్ కూడా తీయలేకపోయాను, కానీ వేరే లెవెల్, దాని గురించి కూడా మీకు చెప్తాను. ఈ మూడో రోజు అయితే సఫారీకి తీసుకెళ్లారు. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్స్ అయితే, జ్యూసెస్ ఏంటి, ఫుడ్ ఏంటి, మొత్తం టేక్ కేర్ చేసుకుంటూ అన్నీ చెప్పుకుంటూ, మరి ఇది ఇంపార్టెన్స్ జపాన్లో ఇది బాగా ఉంటుంది, వీళ్ళు ఇది ఫాలో అవుతారు, ఇది అలా మొత్తం మళ్ళీ మనల్ని ఎక్కడ బోర్ ఫీల్ అవ్వకుండా ఎంటర్టైన్ చేసుకుంటూ తీసుకెళ్లారనమాట. తీసుకొచ్చారండి. మళ్ళీ రూమ్కి తీసుకొచ్చి వదిలిపెట్టినాక వాళ్ళే మధ్యలో వాటర్ దగ్గర నుంచి, స్నాక్స్ దగ్గర నుంచి, మధ్యాహ్నం మీల్ దగ్గర నుంచి ప్రతిదీ వాళ్ళే చూసుకున్నారండి. మీకు అసలు చెప్పాలి అంటే ఎయిర్పోర్ట్లో కూడా వచ్చి వదిలిపెట్టి వెళ్ళారండి. ఎయిర్పోర్ట్లో వచ్చి చెకింగ్ దగ్గర దాకా వచ్చి బ్యాగేజ్ వేసిన దగ్గర ఉండి వదిలిపెట్టి మమ్మల్ని వెళ్ళారనమాట అండి. మనతో పాటు ఒక గైడ్ వస్తారు ఎయిర్పోర్ట్ దాకా కూడా. అంత బాగా అయితే చూసుకున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంత ఒక మంచి కంపెనీలో, ఇంత ఎథిక్స్ ఉన్న కంపెనీలో మనం పనిచేస్తున్నామే, ఇది చాలా గ్రేట్ కదా, మనం ఎంత కష్టపడ్డాం, మనం కొంచెం కష్టపడితే చాలా ఫలితం లాగా మనకి ఇచ్చారే అని అనిపించిందండి. నేను ఎంత కష్టపడ్డానండి, జస్ట్ లైట్ లైట్గానే కష్టపడ్డాను, మరీ కష్టపడ్డానని అయితే చెప్పనండి, లైట్ లైట్గానే కష్టపడ్డాను. నాకే ఎంత ఇచ్చారే అనిపించింది. 4 లెవెల్ వేరే కంట్రీ వెకేషన్, రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళొచ్చామండి. ఏంటి మాటలా చెప్పండి, జపాన్ అంటే ఒక మామూలు నార్మల్ హౌస్ వైఫ్, ఇంట్లో ఉండే అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని జపాన్ వెళ్ళొచ్చిందంటే మాటలా ఎంత బాగా. మళ్ళీ మనం వెళ్ళినా కానీ అలా వెళ్తామో లేదో తెలియదు. నేను అందుకే ఎక్కువ మీకు కోచ్ ఆపర్చునిటీ గురించి చెప్తూ ఉంటాను. ఏమని చెప్తూ ఉంటాను, కోచ్ అవ్వండి, చాలా ఆపర్చునిటీ ఉంది, చాలా ఆపర్చునిటీ ఉంది, మిస్ చేసుకోవద్దని. రేపు ఇవాళ శుక్రవారం కదండి, రేపు శనివారం ఆదివారం మనకి కోచ్కి సంబంధించిన క్లాసెస్ ఉంటాయి అనమాట. ఎలా కోచ్ అవ్వచ్చు, ఆపర్చునిటీ ఏంటి, బిజినెస్ ఆపర్చునిటీ ఏంటి అని క్లాసెస్ ఉంటాయి. ఎవరన్నా మీరు జాయిన్ అవ్వాలి కోచ్గా అనుకుంటే మాత్రం రేపు 2 క్లాసెస్ వినండి. శనివారం ఆదివారం వస్తుందండి, జూమ్ కాల్ ఫ్రీగా వస్తుంది. మీరు నాకు ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు నేను ఆ జూమ్ లింక్ ఇస్తాను. మీరు చక్కగా అవన్నీ చూడండి, నచ్చితే కోచ్ ఆపర్చునిటీ తీసుకోండి. కష్టపడితే ఇక్కడ ఫలితం అయితే ఎక్కువ ఉంటుందండి, నేనైతే చెప్పగలను. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుస్తుంది మీ పావని. Bye bye.